Hi friends, welcome back to my channel. ఈరోజు నేను పొన్నగంటాకు,పెసరపప్పు ఫ్రై చేస్తున్నాను. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. ఎవరైనా కొత్తగా ఛానల్ చూస్తూ ఉంటే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక రెసిపీ అయితే చూస్తూ మాట్లాడుకుందాం, వచ్చేసేయండి. ఈరోజు నేను చేస్తున్నది పొన్నగంటాకు ఫ్రై కాబట్టి ముందుగా పొన్నగంటాకు కట్టలు తీసుకొని వాటిలో ఉన్న ఆకులను తీసేసి క్లీన్ చేసి పక్కన పెట్టుకోవాలి. నేనైతే ఈరోజు 4 కట్టలు తీసుకున్నానండి. ఇప్పుడు దీనికి గాను ఒక పెద్ద టేబుల్ స్పూన్తో 2 టేబుల్ స్పూన్ల పెసరపప్పు తీసుకున్నాను. కొంచెం ఆవాలు, జీలకర్ర, అలాగే ఎండుమిర్చి, వెల్లుల్లి దర్బాలు, ఒక పెద్ద సైజు ఉల్లిపాయని కట్ చేసి రెడీగా పెట్టుకున్నాను. కాస్తంత కరివేపాకు, కడాయి పెట్టుకొని ఆయిల్ వేసుకొని ముందుగా ఆవాలు, జీలకర్ర వేసుకున్నాను. అవి కాస్త ఫ్రై అయిన తర్వాత వెల్లుల్లి దర్బాలు వేసుకున్నాను. ఇవి కూడా కొంచెం ఫ్రై అయిన తర్వాత పెసరపప్పు వేసుకోవాలి. పెసరపప్పు క్రిస్పీగా ఉంటే బాగుంటుందని నేను డైరెక్ట్గా వేస్తున్నానండి. ఒకవేళ మీకు ఇలా నచ్చకపోతే కనుక ఒక గంట ముందు వాటర్లో నానబెట్టుకొని వేసుకున్నా కూడా బాగుంటుంది. ఇప్పుడు పెసరపప్పు వేసేసుకొని కాసేపు ఫ్రై చేసుకోవాలి. ఒకవేళ మీకు ఫ్రై నచ్చలేదు అనుకుంటే కనుక మామూలుగా పప్పు కూడా చేసుకోవచ్చు. మనం ఎప్పుడు చేసుకునే ఆకుకూర పప్పులాగే ఇది కూడా పెసరపప్పుతో కానీ కందిపప్పుతో కానీ ఆకుకూర పప్పు కూడా ట్రై చేయొచ్చు. మీ దగ్గర పొట్టు పెసరపప్పు ఉంటే కనుక ఇంకా మంచిది. సో నా దగ్గర నార్మల్ పెసరపప్పు ఉండడం వలన ఇదే వేసుకున్నాను. ఇప్పుడు పెసరపప్పు ఫ్రై అయిన తర్వాత ఎండుమిర్చి వేసుకోవాలి. అది కాస్త ఫ్రై అయిన తర్వాత ఉల్లిపాయ ముక్కలు వేసుకొని మొత్తం ఫ్రై చేసుకొని లాస్ట్లో కరివేపాకు వేసుకోవాలి. అన్నీ వేగిన తర్వాత పొన్నగంటాకు వేసేసుకోవాలి. పొన్నగంటాకు వేసుకున్న తర్వాత ఎక్కువసేపు ఫ్రై చేయకూడదండి. ఏ ఆకుకూర అయినా కూడా మ్యాక్సిమం 5 to 6 minutes వరకే ఫ్రై అవ్వాలి. అంతకన్నా ఎక్కువ ఫ్రై అయితే అందులో ఉన్న మెడికల్ వాల్యూస్ అన్నీ పోతాయి. ఇక పొన్నగంటాకు విషయానికి వస్తే కనుక ఇది వెయిట్ లాస్ అవ్వటానికి బాగా పనికొస్తుందండి. అలాగే ఒంటికి బాగా చలువ చేస్తుంది. అలాగే కడుపులో ఉన్న బ్యాక్టీరియా ఏదైతే క్రిములు అంటాం కదా, అట్లాంటివి నిర్మూలించడానికి కూడా బాగా పనికొస్తుంది. ఇంకా అలాగే కంటి చూపుకి బ్రహ్మాండంగా పనిచేస్తుందండి. ఐసైట్ ఉన్న వాళ్ళు ఎవరైనా కూడా వీక్లీ వన్స్ పొన్నగంటి ఆకు తీసుకుంటే కనుక మనకి సైట్ అనేది క్లియర్ అయ్యి కళ్ళు స్పష్టంగా కనబడతాయి. అలాగే ఫ్యూచర్లో సైట్ రాకుండా ఉండాలన్నా కూడా అప్పుడప్పుడు పొన్నగంటాకు కూర తినడం చాలా మంచిది. ఇప్పుడు మన కర్రీ అయితే రెడీ అయిపోయింది చూసారా. మ్యాక్సిమం 10 to 15 minutes లోపు రెడీ అయిపోతుంది. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఇక అలాగే కిడ్నీ పేషెంట్స్ ఎవరైనా ఉంటే మాత్రం డాక్టర్ సలహా పైన ఈ పొన్నగంటాకు తీసుకోవటం బెటర్ అండి. ఇంకా ఇందులో చాలా మెడికల్ వాల్యూస్ ఉన్నాయి. ముందు ముందు మరిన్ని మంచి వీడియోస్ చూద్దాము. ఇప్పటికి ఈ వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయడం మర్చిపోకండి. లాస్ట్ వరకు చూసిన వాళ్ళందరూ.